Hi guys, how are you? నిన్న 2 శారీస్ చూపించాను కదండి, మా పాప మ్యారేజ్కి తీసుకున్న 2 శారీస్. ఇప్పుడు ఇంకో 2 శారీస్ ఈరోజు చూపిస్తున్నానండి. ఇవి ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి. ఇది బార్డర్ కలరే బ్లౌజ్ వచ్చిందండి. ఆ బ్లౌజ్ మీదే వర్క్ చేయించాను, కంప్యూటర్ వర్క్ చేయించాను. ఆ బ్లౌజ్ మీదే కంప్యూటర్ వర్క్ చేయించి తర్వాత కుందన్స్ చిప్స్ అవి నేను పేరప్ చేశానండి. చేతులకు కూడా ఈ హ్యాంగింగ్స్ అలా వేయించాను. సేమ్ శారీలో కలర్ హ్యాంగింగ్స్, మన వర్క్లో కలర్ హ్యాంగింగ్స్ తీసుకుని కుట్టించానండి. తర్వాత ట్యాజిల్స్ కూడా ఇలా వేయించానండి. ట్యాజిల్స్ ఇప్పుడు ప్రతి బ్లౌజ్కి ట్యాజిల్స్ వేస్తుంటేనే చాలా మంచి లుక్ వస్తుందండి, రిచ్ లుక్ వస్తుంది. అందుకని ట్యాజిల్స్ అలా వేయించాను. వర్క్ అంతా చూడండి ఎలా ఉందో. ఇదంతా కూడా ఇలా కుట్టించానమాట. హ్యాండ్స్కి ఇలా వేయించానండి. వర్క్ అంతా ఒకసారి చూడండి ఎలా ఉందో. చాలా బాగుందండి. ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందనమాట. ఆల్ ఓవర్ వర్క్ వచ్చి బ్లౌజ్ అంతా శారీ ఇలా వచ్చిందండి. వైలెట్ కలర్కి పింక్ బార్డర్ అనమాట. అది చాలా బాగుందండి శారీ. ఇది కూడా తనకి ఏ అకేషన్కి కట్టుకోవడానికి ఏ అకేషన్కి కుదరలేదు, నెక్స్ట్ కట్టుకుంటుందండి. చాలా శారీస్ తీసుకున్నాను, అందుకని అకేషన్ వైజ్ కట్టుకున్నా కూడా కొన్ని శారీస్ ఉండిపోయినాయి. అవి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది ఇలా వచ్చిందండి. పళ్ళు కూడా చాలా చాలా రిచ్గా వచ్చిందండి. పళ్ళు కూడా ఇలా వచ్చింది, చాలా రిచ్గా వచ్చింది. పళ్ళు కూడా ఇలా వచ్చిందండి. పళ్ళు కూడా చాలా బాగుంది. తర్వాత ఇంకో శారీ అండి. ఇంకో శారీ, ఇది కూడా కంచిపట్టు శారీయేనండి, ప్యూర్ కంచిపట్టు శారీయే. ఈ బ్లౌజ్ కూడా ఇలా వర్క్ చేయించానండి. ఇలా వర్క్ చేయించి హ్యాంగింగ్స్ ఇలా పేరప్ చేశానండి. హ్యాంగింగ్స్ ఇలా కుట్టించాను. మనం థ్రెడ్ కలర్స్ ఏవైతే వాడామో వాటిలో కొన్ని కలర్స్ తీసుకుని కుట్టించానండి. సేమ్ కలర్స్ కాకుండా కూడా ఒక్కోసారి బాగుంటుందండి లుక్కు, అందుకని థ్రెడ్ కలర్స్ వాడామన్నమాట. దీనికి గోల్డ్, రెడ్ థ్రెడ్ కలర్స్ వాడామండి. థ్రెడ్ కలర్స్ వాడి కుట్టాము ఇలా అండి. ఇది కూడా రిచ్గా వర్క్ చేయించానండి. ఇది కూడా ట్యాజిల్స్ ఇలా వేయించాను. ట్యాజిల్స్ ఇలా వేయించి రెండు పక్కల ఇలా చిప్స్, కుందన్స్ అవి పేరప్ చేశాను.
ఇదండి ఈ శారీ. ఈ శారీ కూడా ఇదేంటంటే కొంచెం లైట్గా వైలెట్ అండ్ గ్రే గోల్డ్ కలిసిందండి. కలిసి చిన్న చిన్న మామిడి పిందెలు అలా వచ్చినాయి. వచ్చి పింక్ బార్డర్ వచ్చింది. ఇంకా అందుకని దీనికి కూడా కొంచెం పింకు, కొంచెం డార్క్ పింక్లో వచ్చిందండి. అందుకని ఆ బ్లౌజు తీసుకున్నాము. తీసుకుని అలా స్టిచ్ చేయించాను. దీనికి పళ్ళు కూడా ఇలా ఎలిఫెంట్స్ ట్యాజిల్స్ వేయించానండి. ఎలిఫెంట్స్ లాగా పెట్టి ట్యాజిల్స్ వేశారు మా ఫ్రెండు. ఇదిగోండి, ఇలా ట్యాజిల్స్ ఇలా వచ్చినాయి. శారీ అంతా ఇలా వచ్చిందండి. పళ్ళుకి ట్యాజిల్స్ ఇలా కుట్టించానండి. ఈ శారీ కూడా తను ఇంకా కుట్టుకోలేదండి. ఈ శారీ కూడా తను ఇంకా కట్టుకోలేదండి. చాలా శారీస్ ఉన్నాయి, అందుకని చెప్పేసి కొన్ని శారీస్ మాత్రమే ఆ రోజు కట్టుకుంది. తను వర్కింగ్ ఉమెన్ అవ్వడం వల్ల తనకి శారీస్ కట్టుకోవడానికి కూడా పెద్దగా టైం ఉండదండి. ఆఫీస్కి వెళ్ళడంతో వాళ్ళు ఎక్కువ డ్రెస్సెస్సే వాళ్ళు ఎక్కువ చూస్ చేసుకుంటారు. ఫ్రంట్ కూడా ఇలా డిజైన్ వచ్చిందండి. ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ అండి. ఆల్ ఓవర్ అంటేనే నాకు చాలా ఇష్టం. ఆల్ ఓవర్ వర్క్ అండి. కాకపోతే కంప్యూటర్ వర్క్ చేయించానండి. మ్యారేజ్కి, ఈవెంట్కి, మెయిన్ ఈవెంట్స్ కట్టుకున్నవన్నీ కూడా మగ్గం వర్క్స్ చేయించానండి. నెక్స్ట్ కొన్ని శారీస్కి ఇలాగా కంప్యూటర్ వర్క్ చేయించానండి. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఇక ఈ శారీ కూడా చాలా చాలా రిచ్ లుక్ వచ్చిందండి. ఈ శారీ కూడా సేమ్ దీనికి కూడా అంతేనండి. ఫ్రంట్ అంతా కూడా ఇలా వర్క్ చేశారు. ఫ్రంటు, హ్యాండు మొత్తం వర్క్ చేశారండి. ఇలాగే full work, all over work. మీకు ఒక చిన్న పజిల్ పెడదాం అనుకుంటున్నానండి ఈరోజు. ఈ రెండు శారీస్లో సిమిలర్గా ఒక విషయం ఉందండి. ఈ రెండు శారీస్లో అదేంటో మీరు కనిపెట్టాలి. అదేంటో మీరు కనిపెట్టండి. మీ ఐస్కి పరీక్ష అండి, మీ కళ్ళకి పరీక్ష అది. ఈ రెండు శారీస్లో ఒకటి సేమ్ ఒకటి ఉందండి. అది ఏంటనేది మీరు కనిపెట్టాలండి. ఓకే గైస్, ఈ రెండు కూడా మా పాప మ్యారేజ్ కోసం తీసుకున్న శారీస్ అనమాట. మ్యారేజ్ టైంలో తీసుకున్న శారీస్ అండి. చాలా శారీస్ తీసుకోవడం వల్ల కొన్ని శారీస్ తను కట్టుకోలేకపోయింది. ప్రతి ఈవెంట్కి ఒక పట్టు చీర కట్టుకుంది. కొన్ని కంచి పట్టు చీరలు అలా ఉండిపోయినాయండి. అవి నెక్స్ట్ ఎప్పుడైనా యూజ్ చేసుకుంటుందండి. అదండి. హలో అండి, చూసారా శారీస్ ఎలా ఉన్నాయండి? దీంట్లో ఒక సిమిలర్ ఉందండి. అదేంటో మీరు కనిపెట్టాలి. మీరు కనిపెట్టి చెప్పాలి నాకు. ఓకేనా అండి? ఓకే అండి, ఇదండి శారీస్. కలర్స్ ఎలా ఉన్నాయో చెప్పండి గైస్. ఈ రెండు చీరలు అండి ఈరోజు నేను చూపిస్తున్నాను. రేపు మళ్ళీ ఇంకో రెండు డిజైనర్ బ్లౌజెస్తో రేపు మీ ముందుకు వస్తానండి.
ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో మా పాప శారీస్. ఓకే ఫ్రెండ్స్, ఆ సిమిలారిటీ ఏమిటో నాకు మీరు చెప్పాలి ఫ్రెండ్స్. ఓకేనండి, బాయ్.